నమస్కారం మాస్టర్స్, నమస్కారం మాస్టర్ ఈకే. ఓం గం గణపతయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. ఆధ్యాత్మిక భావప్రకాశకులందరికీ నా నమస్సుమాంజలి. ఔత్సాహికులైనటువంటి వాళ్ళందరూ కూడా ఆలోచించదగిన అంశంపై నేను మాట్లాడడం జరుగుతుంది. ఇందులో విజ్ఞులే కాదు, ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన సమాజం అంటే అందులో ప్రతి ఒక్కరికి భాగం బాధ్యత ఉంటుంది కాబట్టి ఆలోచించవలసిన ఆవశ్యకత ఉంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. మీరు ఆలోచించి మీ యొక్క యోచనలు కానీ సలహాలు కానీ పెడితే దాని మీద నేను ప్రసంగించి మరికొన్ని వీడియోలు చేసే అవకాశం ఉంది. Kindly subscribe to my channel. The మన రోజు ఈ రోజు అంశం ఏంటంటే why many were committing suicide, అంటే ఆత్మహత్యకు ఎందుకు అనేక మంది పాల్పడుతున్నారు. ఇది సమాజంలో పెను రుగ్మతగా నానాటికి తయారవుతుంది. దీనికి ఎన్ని రకాలుగా ఒక్కొక్కరు అంటే ఆత్మహత్యకు కారణాలు వెతికి మనం మార్పు చేసుకోలేమా అనేటువంటి వాదన కాదు, ఒక బాధ. ఈరోజు ఒక వీడియో చూశాను, ఒక మరి ఎన్ని వీడియోలు పూర్తిగా నేను చూడలేదు, కానీ ఏదో కొంచెం చూసేసరికి తల్లిదండ్రులు, ఒక అబ్బాయి, ఆయన యొక్క భార్య మధ్యలో తిరుగుతున్నటువంటి వీడియో, ఆయన నా చావుకి, ఆయన చావు కమిట్ అయ్యాడో లేదో కూడా నేను ఇంకా చూడలేదు, కానీ వెంటనే నన్ను కలిసివేసింది. ఎందుకంటే ఒక కొడుకు తల్లిదండ్రుల మీద నింద వేస్తూ తన భార్యని మెప్పుగా చెప్పుకోగలుగుతున్నాడు అంటే ఈ రోజుల్లో ఈ అంశం మీద చాలా వరకు సమాజం స్పందించవలసిన అవసరం ఉంది. అంటే ఆ కుమారుడి తప్ప, లేకపోతే ఆయన అతని భార్య తప్పుదా, తల్లిదండ్రులు తప్పుదా అని సమాజం వివేకానికి వదిలేస్తున్నాను. అయితే మనం ఆలోచించుకోవాల్సిన కారణాలంటే ఆత్మహత్యకు కారణాలు వెతికి మనం మార్పు చేసుకునలేమా? ఎన్నో అందరూ ఉపన్యాసాలు ఇస్తారు, మనకి విద్యాలయాలు చదువు లేదు, విదేశీ యూనివర్సిటీలు వచ్చేస్తున్నాయి. చంపుకోవడం చచ్చిపోవడం, చంపుకోవడం చచ్చిపోవడం తప్ప రెండోది ఏమీ కనిపించలేదు. ఆత్మహత్యలకి ఏంటంటే వయసుకి ఇది లేదు. అరవై ఏళ్ళు వాడు ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు, పద్దెనిమిది ఏళ్ళు వాడు, పద్నాలుగేళ్ళు వాడు కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. దీనికి పరీక్షల కారణమని ఒకడు అంటాడు, ఇంకోడేమో సమాజంలో నీతి లేదంటాడు, ఇంకోడేమో ఇంకో రకంగా మాట్లాడతాడు. ఎవరైనా చేసుకుంటే ఎంత వయసు అండి అని అడుగుతారు. సపోజ్ ఆడు యాభై వేలు అంటే చచ్చిపోయినా పర్లేదండి, భూమికి బరువు కదా అంటాడు ఇంకో వెధవ. సమాజ నిర్మాణంలో లోపం ఉన్నదని ఏ ఒక్కడూ కూడా అంగీకరించడు. అంటే ఎవడి తాపత్రయం వాడిది. కొందరు డబ్బు విషయంలోని, కొందరు పెంపకం విషయంలోని, కొందరు కొన్ని రకాలుగా ఎవరి వాదన వారిదే కానీ అందరూ కలిసి ఒక చోట కూర్చుని సమాధాన నిర్మాణంలో మన లోపాలు ఏముంటే సరిదిద్దుకొని, విద్యా వివేకాల్లో లోపం ఉంటే సరిదిద్దుకొని, సరిదిద్దుకోవాల్సిన అంశాలు ఇందులో అన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి. విద్యా అవగాహన లోపం అనేది ఉంది. ఆఖరికి ఇది ఎలా తయారైందంటే విఘ్నేశ్వరుడు పెళ్లికి అరవై ఆరు విఘ్నాలు అన్నట్టుగా తయారైంది. ఇందులో ఎందుకు ఎందుకు జరుగుతోంది ఈ ఆత్మహత్య? ఒక్క డిపార్ట్మెంట్ని మాత్రం విడిచిపెట్టేశారు. ఈ డిపార్ట్మెంట్ని కొంత కన్సల్ట్ చేసి ఉంటే తల్లిదండ్రులకి కొంత ఉపశమనం కలుగుతుంది. ఒకవేళ ఈ విపరీత ధోరణి అనేది ఎందుకు వస్తువుల్లో వస్తుందంటే అనేక కారణాలు వస్తుంది. ఆహార లోపం అండి, ఇప్పుడు ఈ ఆహారం లేదండి. ఎవరు తినమన్నాడండి ఆహారాన్ని? ప్రతిదీ ప్రతి చెత్త తినేయడమేనా? ప్రతి చెత్త తినేసి తర్వాత వచ్చి ఆహార లోపం అంటారా? ఫుడ్ డిపార్ట్మెంట్, మళ్ళీ ఫుడ్ అంటే ఫుడ్ టెక్నాలజీ, ఫుడ్ సైన్స్ అన్నీ కూడా మనకు అంశాలే. వంటలకు కొదువు లేదు, వంటలు చేసి పెట్టడమే కానీ వంటలో ఉన్న ఔచిత్యం ఎక్కడా కూడా ఎవరికీ తెలియదు. నూనె ఏ స్థితిలో మరగాలి, ఎంతవరకు మరగాలి అనేటువంటిది ఏ వంటగత్తె కూడా చెప్పదు, చెప్పలేదు. అందులో వేసినటువంటి ఆహార పదార్థాలు, కాయగూరలు కానీ ఏ విధంగా ఉంటాయి అన్న దాని మీద ఎవ్వరికి అవగాహన లేదు. న్యూట్రిషనల్ డిపార్ట్మెంటు, డైటెటిక్స్, ఓహో ఓహో ఇంకా చెప్పలేమండి. ఎన్ని రకాల డిపార్ట్మెంట్లు ఈ ఫుడ్ మీద ఉన్నాయో అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. రుగ్మత ఎందుకు వస్తుంది? తినేవాళ్ళ లోపమా, పెట్టేవాళ్ళ లోపమా, చెప్పేవాళ్ళ లోపమా, ఎవరిది లోపం? ప్రభుత్వం వెతకాలా? ప్రభుత్వం ఎన్నెన్ని వెతుకుతుందండి? మీరు ఓటు వేయడానికి డబ్బులు ఇస్తుంది కదా కొన్ని పార్టీలు, రాజకీయ పార్టీ. ప్రభుత్వం ఇవ్వలేదు, రాజకీయ పార్టీలు వచ్చినాయి, వేసి వాటికే ఓటేస్తున్నాం. మరి వాళ్ళని అడగరా సమాజం? ఈ సమాజంలో దారి తప్పిపోతున్న సమాజాన్ని సరైన దిద్దవలసిన బాధ్యత రాజకీయ తత్వాలకి లేదా అని నేను ప్రశ్నిస్తున్నాను. సూటి ప్రశ్న. చెయ్యరే, చెప్పరే, మా ఓటు మాకు చాలు, మా ఓటు బ్యాంక్ ఎంత ఉంది, మా కులం ఎంతమంది ఉందారు, మా కులంలో ఎన్ని ఓట్లు పడతాయి, ఇదే అంశం తప్ప ఒక అబ్బాయి చనిపోయిన, ఒక అమ్మాయి చనిపోయిన, అబ్బాయి చనిపోయి మళ్ళీ అక్కడ వివక్షతే, అమ్మాయి చనిపోతే గోళ గందరగోళం ఎక్కువైపోతుంది, మహిళా సమాజాలు కూడా అన్నీ వచ్చేస్తాయి. ఒక అబ్బాయి చనిపోతే అంతగా రాదు, ఆ ఊరు వాళ్ళు వచ్చి ఏదో కేకలయ్యాలి. ఆసుపత్రుల్లో చావులు చేస్తున్నారు, బయట చావులు చేస్తున్నారు, యాక్సిడెంట్లు అవుతున్నాయి, అలాగా చచ్చిపోతున్నారు. చావుకు కొదువు లేదు. ఏమంటే యమధర్మరాజుని నిందించాలా మనం? కొంచెం ఆలోచించండి. మనందరం చదువుకున్న వాళ్ళమే, మనందరం అంతా ఎంతో గడ్డి తినేవాళ్ళం కాదు, అన్నం తినేవాళ్ళం. డాక్టర్లు సైతం సైకాలజిస్టులు ఉన్నారు. సైకోలుగా ప్రపంచం తయారవుతుంది. మన పౌరులంతా సైకోలుగా తయారవుతున్నారంటే ఎందుకు తయారవుతున్నారు? ఎక్కడో ఆహార లోపం ఉందని హోమియోపతి విధానంలో చెప్తుంది, ఇంకో ఆయుర్వేద విధానంలో ఒకలా చెప్తున్నారు, ఎలోపతి విధానంలో మందేసేయండి పర్వాలేదు మందేసేయండి, ఇంకో ఆస్ట్రాలజీ అయితే పూజలు చేసేయండి. ఏం పూజలు చేస్తారండి? ఎవడికి పూజ చేస్తారు? పిచ్చికో దేవుడు ఉన్నాడా? పిచ్చెక్కించే దేవుడా మనిషి అండి? పిచ్చెక్కిపోయేది మనిషి అయితే దేవుడు ఏం చేస్తాడండి?
కొంచెం ఆలోచించండి. ఈ రుగ్మతకి ఏంటంటే తల్లిదండ్రులు, పిల్లలు అందరిది అందరిది బాధ్యతే, అందరిది బాధ్యతే. ఈ రోజులో ఇంతకన్నా నేనేం చెప్పలేదు. తల్లిదండ్రులు పిల్లల చేతుల్లో రిమోట్లు అయిపోతున్నారు. రిమోట్లు దాటిపోయిన శకం దాటిపోయింది. ఇప్పుడు కేవలం సెల్ ఫోన్ తల్లిదండ్రుల చేతుల్లో లాక్కుంటే ఏమీ చేయలేని స్థితిలో తల్లిదండ్రులు ఉన్నారని నేను చెప్పడానికి సాహసించనక్కర్లేదు. మీ ఆలోచనలో ఒక్కసారి వివేకం లేచి, వివేకం ఉద్భ ఉద్భవించి ఈ చిన్నారులను రక్షించగలిగితే, ఆనాడు సుడిగుండాలు సినిమాలో ఆ రచయిత, ఆ నిర్మాత, అందులో నటించిన అక్కినేని నాగేశ్వరరావు గారు సైతం ఆ వేదన అనేటువంటిది, వాళ్ళ వేదనను అర్థం చేసుకోవాలి, చేసుకోగలరని అనుకుంటున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.